ధ్యానాంశం క్రీస్తు అనుగ్రహించు శాంతి, దేవునితో శాంతి. మరి దేవుని యొక్క మరి జ్ఞానవాక్యాన్ని విందాం. మరి మనం గమనించినట్లయితే మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు అనుగ్రహించేటువంటి శాంతిని పొందుకోవటానికి పడే ప్రయాసలో మరి సత్యమైనటువంటి మార్గం ఏంటో అన్వేషించేటటువంటి క్రమంలో ఉన్నాం. మరి కొన్ని దినాలుగా మనము క్రీస్తు అనుగ్రహించు శాంతి అనేటువంటి మరి పాఠాన్ని మనం ప్రారంభించుకున్నాం. అందులో క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి లోక సంబంధమైనటువంటిది కాదని, క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి మరి కుటుంబపరమైనటువంటి శాంతి అని, మరి అలాగే నీ వ్యక్తిగతమైనటువంటిదని, సంఘపరమైనటువంటిదని, మన అనేక రకాలైనటువంటి శాంతి నీకు అనుగ్రహించబడుతుందనే విషయాన్ని నిన్నటి దినాన్ని చూసాం. అయితే అందులో భాగంగా ఇది నేను మొట్టమొదటిగా దేవునితో శాంతి అంటే క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి మొట్టమొదటిగా దేవునితో నీకు సమాధానము, శాంతి అనేటువంటిది అనుగ్రహించబడుతుందనే విషయాన్ని చూడాలి. మనం ముందే అనుకున్నాం, శాంతి అనేటువంటిది మరి చక్కని భద్రతా భావంతో ఉండేటువంటి ఒక అనుభూతి అనేటువంటి విషయాన్ని. కనుక ఈ విషయంలో మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ అనుభూతిని, ఈ యొక్క సంతోషాన్ని, ఈ సమాధానాన్ని అనుభవించలేకపోతున్నారు. అయితే అలాంటి సమయంలో ప్రభు అయినటువంటి క్రీస్తు ఆ సమాధానాన్ని మనకు అనుగ్రహించడానికి వచ్చారు. కనుక ప్రభు అయినటువంటి ఆ క్రీస్తు అనుగ్రహించేటువంటి ఈ యొక్క శాంతి అనేక రీతులుగా మనం సంతోషంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అయితే మొట్టమొదటిగా దేవునితో ఉండేటువంటి శాంతి ఏంటి అనే విషయాన్ని గురించి మనం జ్ఞానం చేయబోతున్నాం. ఈ దేవునితో శాంతి అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, మానవుడు తన స్వయంకృత అపరాధాన్ని బట్టి, దేవునిని ఎరుగుకుండటం బట్టి మరి దేవునితో సమాధానకరమైనటువంటి పరిస్థితుల్లో జీవించలేకపోతున్నాడు. నిజానికి ఆ శాంతికి కారణము దేవుడే అయ్యున్నారు. కనుక ఆయన శాంతికి కారణం, శాంతికరుడు. రోమీయులకు రాయబడినటువంటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడినటువంటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనంలో సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడైయుండునుగాక అనే విషయాన్ని మనం చూస్తున్నాం. నిజానికి దేవుడే సమాధానకర్త. మానవాళిని అపారంగా ప్రేమించారు. అయితే మానవుడు దేవునిని ఎరుగుకుండినటువంటి పరిస్థితుల్లో, దేవునికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో జీవించేటటువంటి సమయంలో దేవుడే తన సమాధానాన్ని మరి మన ఎడల కనపరిచి మనమందరము కూడా ఆయనతో సమానంగా ఉండాలని ఆశిస్తున్నారు. కనుక సమాధానం అనేటువంటిది ఎవరి నుంచి ఆశించబడింది ముందుగా అని ఆలోచన చేసినట్లయితే, ఒకవేళ మానవుడు తన యొక్క స్థితిగతులను బట్టి ఇరుకుల్లోనో, ఇబ్బందుల్లోనో, మనశ్శాంతి లేని జీవితంలోనో, సమస్యల్లో కొట్టుమిట్లాడినప్పుడు సమాధానం అనేది గుర్తొస్తుంది కదండి. మానవునికి, మనిషికి శాంతి, సమాధానం లేకపోతే దేవుడు అనే విషయాలు ఎప్పుడు గుర్తొస్తాయి? తన జీవితంలో అన్ని సవ్యంగా ఉంటే ఎవరికి గుర్తురాదు కదండి. ఆర్థిక సమృద్ధిలో ఏ లోటు లేకుండా సంతోషంగా ఉండేటప్పుడు దేవుని సహాయం మానవుడికి అక్కర్లేదు. కానీ దేవుడైతే ప్రతిసారి కూడా మానవునితో సమాధానంగా ఉండాలని ఆశపడుతున్నాడు.
కనుక మానవుడికి ఇచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదం వెనుక కూడా బిడ్డలు తన యొక్క ఉనికిని మరి తెలుసుకుంటారనే ఉద్దేశాన్ని పరలోకపు తండ్రి కనపరుస్తున్నారు. అయితే మానవుడైతే మరి పొందుతున్నటువంటి ఆశీర్వాదాలను బట్టి విర్రవీగుతూ మరి ఎట్టి పరిస్థితుల్లో దేవుని యొక్క స్థితిని తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కానీ నిజానికి దేవుని యొక్క సమాధానం ఎవరికి కావాలన్నట్లయితే ఇరుకుల్లోనో ఇబ్బందుల్లోనో సమస్యల్లోనో ఉండేటువంటి వారికి కాదు, ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటిది అనే విషయాన్ని మనం చూస్తూ ఉండాలి. ఇదే అధ్యాయంలో 13వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే రోమీయులకు రాయబడిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. చూడండి, ఇక్కడ నిరీక్షణకర్తయగు దేవుడు ఆయనే మన ప్రభు, మన పరలోకపు తండ్రి మనల్ని ఎలా చేస్తున్నారట? సమస్తానందముతోను సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. కనుక అప్పుడు శాంతి అనేటువంటిది, నిజమైనటువంటి శాంతి అనేటువంటిది పొందుకోవాలంటే మనం దేవుని ఆశ్రయించాలి. మన సొంత ప్రయత్నాల ద్వారానో లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి డబ్బు ద్వారానో కొనేటువంటిది కాదు కదండి. కనుక అది అనుగ్రహించేటువంటి ఎక్కడుంది, ఆ సోర్స్ ఎక్కడుంది అని, ఆ మూలం ఎక్కడుందని ఆలోచన చేసినట్లయితే సమాధానకర్త అనేసి మాట మనం చూస్తున్నాం. కనుక సమాధానానికి ప్రముఖమైనటువంటి దేవుని యొద్ద ఉన్నది. కనుక దేవుని ఆశ్రయించినట్లయితే ఆ సమాధానాన్ని పొందుకుంటాం అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలను బట్టి మొట్టమొదటిగా మన యొక్క శాంతి సమాధానం అనేటువంటి అన్వేషణలో అది ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిగా అది దొరికేటువంటి మరి స్థలము లేకపోతే అది దొరికేటువంటి మరి ఎవరు అని ఆలోచన చేసినట్లయితే పరలోకపు తండ్రే దానికి కారణమై ఉన్నారనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంకా చూసినట్లయితే కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మరి మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనాన్ని చూసినట్లయితే, మన తండ్రి అయినటువంటి దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. కనుక కృపయు సమాధానము ఎక్కడ దొరుకుతుందయ్యా అన్నట్లయితే తండ్రి అయినటువంటి దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక. కనుక మానవుడు సమాధానం నిమిత్తం ఎక్కడ వెతికినప్పటికీ సమాధానం దొరకదు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సమాధానం వెతికి వెంటాడినప్పుడు దేవుడిచ్చేటువంటి సమాధానం నువ్వు పొందుకున్నప్పుడు దానితో పాటుగా అనేకమైనటువంటి మరి శాంతికరమైన విషయాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు అనుగ్రహించబడతాయి. ఫిలిప్పీయులకు రాయబడినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండునుగాక. కనుక సమస్త జ్ఞానం మించినటువంటి దేవుని సమాధానం ఒకటి ఉంది.
మనిషి, మానవుడు జ్ఞానాన్ని పెంచుకుంటున్నాడు. ఎందుకు కారణమయ్యా అన్నట్లయితే జ్ఞానముతో మెరుగైనటువంటి జీవితాన్ని జీవించాలని, జ్ఞానముతో తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలతో మానవుడు అన్ని వసతులతో చక్కగా హ్యాపీగా ఉండాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో కారణంగా మానవుడు ఎన్నో విధాలైనటువంటి పనులు చేస్తూ ఉన్నాడు, ఎన్నో విధాలైనటువంటి పరిశోధనలు చేస్తూ ఉన్నాడు. కానీ వాక్యం అంటుంది కదా, సమస్త జ్ఞానమునకు మించినటువంటిది. అంటే నీ తెలివితేటల చేత నీ జ్ఞానాన్ని మించి నువ్వు సంపాదించుకోవాలనుకునేటువంటి శాంతి కంటే ఉన్నతమైనటువంటి శాంతి దేవుడిచ్చేటువంటి శాంతి. అది మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటది. జాగ్రత్తగా గమనించండి. దేవుడిచ్చేటువంటి ఉన్నతమైనటువంటి శాంతి నిన్ను నడిపించటానికి, కార్యసాధకమైనటువంటి శాంతి నీకు అనుగ్రహించటానికి సిద్ధంగా ఉంది. అది దేవుని యొద్ద ఉందనే విషయాన్ని మొట్టమొదటిగా మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ సంతోషము దేవుని యొద్ద ఉందని తెలుసుకున్నాం. ఇదే సమయంలో ఈ సంతోషము ఎందుకు మనం దూరం అయిపోతున్నాం, ఏం చేసి దూరం అయిపోతున్నాం అనే విషయాన్ని మరొకసారి మనం మరలా ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనం మొదటి పాఠంలో నేర్చుకున్నాం. యెషయా గ్రంథము 59వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే మొదటి రెండు వచనాలు, రక్షింపక నేరగి ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. ఆలోచన చేసినట్లయితే మీ దోషాలనేటువంటివి ఆయనకి మీకు అడ్డంగా వచ్చినాయి, మీ పాపాలనేటువంటివి ఆయన ముఖమును మీకు మరుగుపరచను. అంటే మానవుడు తను చేసినటువంటి క్రియల మూలంగా, తను చేసినటువంటి అపరాధముల మూలంగా దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని దూరపరుచుకుంటున్నాడు. కనుక దేవునికి వ్యతిరేకంగా ఎక్కడైనా శాంతిని కనుగొందామంటే సాధ్యమయ్యే పని కాదు. ఎక్కడైనా కొనుక్కుందామా, ఎక్కడైనా మన జ్ఞానాన్ని బట్టి తయారు చేసుకుందామంటే సాధ్యమయ్యేటటువంటి పని కాదు. ఇక నువ్వు చూసినట్లయితే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నది. కనుక కీడు చేయి వారికి విరోధంగా ఉన్నారు ఆయన. ఆయన ముఖము మనకి మన వైపు తిరిగి లేదు. మనం ఎప్పుడైతే కీడు చేస్తున్నామో మన ముఖము వ్యతిరేక దిశలో ఉంటుంది. ఎప్పుడైతే దేవునితో మన సహవాసం సరిగా లేదో, ఆయన మన వైపు చూడట్లేదో, మనకి ఆయనకి అపరాధం లడ్డుగా వచ్చినాయో, ఆయన ఇచ్చేటువంటి శాంతి మనల్ని చేరుకోవట్లేదు, ఆ శాంతిని మనం అనుభవించట్లేదు. కనుక మానవుడు ఒకవేళ నేను దేవునిలో సవ్యంగా ఉన్నానని తనకు తానుగా నిర్ణయించుకుని తనకు తానుగా సంతోషిస్తూ ఇవ్వబడిందంతా దేవుని ఆశీర్వాదం అని అనుకోవచ్చేమో గాని దానికంటే ఉన్నతమైనటువంటి శాంతి ఆయన ఇవ్వాలని ఆశపడుతున్నారు. కానీ మానవుడు దాన్ని ఎరుగుకున్నాడు. కనుక ఒక మాటలో చెప్పాలన్నట్లయితే మనము అపరాధంలో ఉన్నప్పుడు శాంతి అనేటువంటిది మనకు లేదు. కనుక ఎప్పుడైతే దేవునితో ఉన్నామో అప్పుడే శాంతి అనేటువంటిది, దేవుడు లేకుండా శాంతి లేదు అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం చూస్తున్నాం.
ఈ శాంతిని పొందేటువంటి క్రమంలో ప్రాథమిక అంశాలను ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, దేవునితో సహవాసం కలిగి ఉంటే శాంతిని, శాంతిని అనుగ్రహించేటువంటి వారు దేవుడని మనం చూసాం. అయితే మానవుడు తను చేసినటువంటి అపరాధముల వలన దేవునికి వ్యతిరేకంగా జీవించేటప్పుడు అతడు పాపపు స్థితిలో ఉన్నాడు. ఉదాహరణకి మనం క్రీస్తు లేనటువంటి సమయాన్ని మనం ఆలోచన చేసుకుందాం. క్రీస్తు లేనటువంటి సమయంలో మానవుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి స్థితిలో తన యొక్క శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ దేవుని ఉగ్రత కింద జీవిస్తున్నాడు. ఈ దేవుని ఉగ్రత కింద జీవించేటటువంటి ఈ సమయంలో ఆలోచన చేసినట్లయితే మరి శాంతి ఎక్కడ దొరుకుతుంది అంటే, శాంతి దొరకాలంటే మొదటిగా దేవునితో సమాధానపరచబడాలి కదా. ఇప్పుడు దేవునితో పరిశుద్ధుడిగా ఎంచబడిన తర్వాత ఈ యొక్క శాంతి అనేటువంటిది అనుగ్రహించబడుతుంది. అయితే మానవుడు తన స్వయంకృతం చేత, తన సొంత జ్ఞానం చేత, తన సొంత శక్తి చేత దేవుని చేత నీతిమంతుడిగా ఎంచబడతాడంటే సాధ్యమయ్యే పని కాదు. దేవుని యొక్క పరిశుద్ధత ముందు, దేవుని యొక్క పరిపూర్ణత ముందు మానవుడు ఎన్నికలైనటువంటి వాడిగా ఉన్నాడు. అలాంటి సమయంలో ప్రభు అయినటువంటి క్రీస్తు మనలను నీతిమంతులుగా తీర్చటానికి ఆయన చేసిన బలియాగం ఇక్కడ చాలా అవసరమై ఉంది. జాగ్రత్త గమనించండి. ఎందుకంటే మనం ఇప్పుడు దేవుని శాంతిని పొందుకోవటానికి ఎంత విషయం జరిగింది అనే విషయాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే, పరలోక దేవుని సంకల్పంలో, ఆయన ఆలోచనలో, ఆయన ఎంతగానో ఆలోచించి జరిగించినటువంటి క్రియ ద్వారా ఆ శాంతిని మనం చేరుకుంటున్నాం. ఇది కేవలం కళ్ళు మూసుకుని 2 నిమిషాలు ప్రార్థన చేస్తే వచ్చేది కాదు. ఎందుకు జరిగిందని ఆలోచన చేసినట్లయితే ఆయన నీతిమంతులుగా ఉండేటటువంటి వారికి అనుగ్రహించే శాంతి కదా. ఇప్పుడు మానవుడు ఏం చేయాలి? నీతిమంతుడిగా ఎంచబడాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ముందు చూసాం, మరి మనం చేసిన అపరాధములు ఆయనకి మనకి అడ్డుగా వచ్చినాయి అని. సో ఆ అడ్డుగా వచ్చినటువంటి అపరాధాలు తీసేయటం అంటే పాపాన్ని తీసి నీతిమంతుడిగా ఎంచబడాలి. కనుక మానవుడు నీతిమంతుడిగా ఎంచబడాలంటే తన శక్తి సరిపోదు, తన నీతి క్రియలు సరిపోవు, తన జ్ఞానం సరిపోదు. అలాంటి సమయంలో ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క బలి రక్తము నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చింది. రోమీయులకు రాయబడినటువంటి పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. కనుక విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎవరి ద్వారా? మన ప్రభు అయినటువంటి క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందాం. చూడండి, ఇప్పుడు దేవునితో సమాధానం కలిగి ఉండాలి. మన ముఖ్య విషయం అదే కదండి. సమాధానం ఎక్కడ? క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి నీకేమిస్తుందయ్యా అన్నట్లయితే మొట్టమొదటి పాయింట్ గా మనం ఏం చెప్పుకుంటున్నాం? దేవునితో శాంతి, లేదంటే దేవునితో సమాధానం. కనుక ఇప్పుడు క్రీస్తులో ఉన్నటువంటి వారు, క్రీస్తు ఇచ్చేటువంటి శాంతిని పొందుకున్నటువంటి వారు ఏం పొందుకుంటున్నారయ్యా అన్నట్లయితే దేవునితో సమాధానాన్ని పొందుకుంటున్నారు. అంటే ఇప్పుడు క్రీస్తు నీకు అనుగ్రహించే శాంతి ఎందుకు ఉపయోగపడుతుందయ్యా అని ప్రశ్న వేసినప్పుడు మొట్టమొదటిగా మనము అనీతిమంతులుగా ఉన్నప్పుడు మనలను తన యొక్క కృపచేత రక్షించి దేవునితో సమాధానపరిచారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనం, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. కనుక మనం అందరం కూడా విశ్వసించటం వలన, అంటే కార్యసాధకమైనటువంటి విశ్వాసం ద్వారా మనమందరం ఏం చేయబడుతున్నాం అంటే ఆయన కృపచేత, కేవలం కృపచేత, మన క్రియల చేత కాదు, మనం చేసేటటువంటి దాన ధర్మాల వలన కాదు, గాని కేవలం ఆయన ఉచితమైనటువంటి కృపచేత యేసుక్రీస్తునందని విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మనం ఆలోచన చేసినట్లయితే మనం ఉచితంగా నీతిమంతులుగా ఎలా తీర్చబడుతున్నాం అని ఆలోచన చేసినట్లయితే క్రీస్తు కృప ద్వారా మాత్రమే. కనుక క్రీస్తు కృప అనే విషయాన్ని క్రీస్తు శాంతి అందాం. కనుక క్రీస్తు అనుగ్రహించే శాంతి ఏం చేస్తుందయ్యా మనలంటే మొట్టమొదటిగా దేవునితో సమాధానపరుస్తుంది. కనుక క్రీస్తు అని అనుగ్రహించేటువంటి శాంతి నీ మీద ఏలుబాటు చేసినప్పుడు, నువ్వు ఆహ్వానించినప్పుడు, నీ జీవితంలోనికి వచ్చినప్పుడు దేవునితో సమాధానపరచబడి దేవుని యొక్క కుమారుడిగా, కుమార్తెగా సంతోషకరమైనటువంటి భద్రతలో ఉండేటువంటి స్థితిలో. కనుక చూడండి, మనం చూసినట్లయితే చిన్నపిల్లలు వారి తండ్రి ప్రయోజకుడైనప్పుడు తండ్రి పట్ల వారు ఎంతో ధైర్యం కలిగి ఉంటారు. మా తండ్రి ఇలాంటి విషయాల్లో ఎంతో సహాయకరంగా ఉంటారనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అలాగనే పరలోకపు తండ్రి మన పక్షంగా ఉన్నప్పుడు మనకు కలిగేటువంటి భద్రత, మనకు కలిగేటువంటి ధీమా వేరుగా ఉంటుంది. కనుక దేవుడిచ్చేటువంటి శాంతిని మనం పొందుకునేటువంటి కృప అనుగ్రహించబడుతుంది. ఇదంతా ఎలా జరిగిందయ్యా అన్నట్లయితే కేవలము ప్రభు అయినటువంటి క్రీస్తు అనుగ్రహించే శాంతి, అంటే ఆయన చేసినటువంటి పని వలన, ఆయన ఇచ్చినటువంటి రక్షణ వలన దాన్ని శాంతి అన్నాం. దాని వలన మనము దేవునితో సమాధానపరచబడ్డాం. 25వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే రోమీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 25వ వచనంలో, పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలనని. పూర్వము చేసినటువంటి పాపము అంటే క్రీస్తులో లేనప్పుడు మనం చేసినప్పుడు పాపాన్ని బట్టి ఆయన ఓర్మి వలన ఉపేక్షించారు. కనుక క్రీస్తు ప్రభులో మనం అవన్నీ కూడా క్రీస్తు ప్రభు రక్తంలో కడిగివేయబడి, కొట్టివేయబడి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా జీవించటానికి అవకాశం కలిగింది. తద్వారా దేవునితో సమాధానము, దేవునితో శాంతి అనేటువంటిది పొందుకునే కృప లభించిందని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం.
మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, మనము దేవుని ప్రేమించుతమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది. ఇంకా ఇంకా లోతుగా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ తన కుమారుని పంపించి ఆయన ప్రేమను వ్యక్తపరిచారు. ఇప్పుడు యాక్చువల్గా మనం అనుకునేది ఏంటంటే, ప్రభు అయినటువంటి క్రీస్తు రావటం వలన, క్రీస్తు శాంతిని అనుగ్రహించటం వలన ఆ శాంతిలో మనం దేవుని యొక్క శాంతిని అనుభవిస్తున్నాం, దేవునితో సమాధానపరచబడి ఉన్నాం అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. అసలు క్రీస్తు ప్రభువును పంపించింది ఎవరు, కారణం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే వాక్యం ఏం చెప్తుందంటే, మనము దేవుని ప్రేమించటమని కాదు, మనమేం దేవుని ప్రేమించి దేవునితో సమాధాన పడాలని, దేవునితో శాంతిగా ఉండాలని మనం ప్రయత్నించలేదు. కానీ ఆయనే సంకల్పించారు, నా ప్రియబిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలు నాతో సమాధాన స్థితిలో ఉండాలి గనక, నేను ఎరగనటువంటి స్థితిలో ఉన్నారు గనక నా ప్రేమను ప్రత్యక్షపరచటానికి ఇదిగో కుమారుడు ప్రత్యక్షమాయెను. కనుక ప్రభు అయినటువంటి క్రీస్తు ఏం ప్రత్యక్షపరిచారన్నట్లయితే తండ్రి ప్రేమను ప్రత్యక్షపరిచారు. కనుక అప్పుడు ఎవరు చేశారు ఈ క్రియ అంతటిని కూడా ఆలోచన చేసినట్లయితే, మనమేదో ప్రేమించామని కాదు గాని ఆయనే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు. మరి ఆయన ప్రేమించారు, ఆ ప్రేమను అందించాలంటే మధ్యలో ఒకటి మరొకటి అడ్డుగా ఉంది. అదేంటంటే దేవుడి చేత నియమించబడినటువంటి నీతి. ఆ నీతి ఏంటి? పాపాన్ని ఆయన ద్వేషిస్తాడు. పాపిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పాపపు స్థితిలో ఇష్టపడే పరిస్థితి లేదు. అది దేవుని నీతి. కనుక మనసులో ప్రేమ ఉంది, అదే సమయంలో దేవుని నీతి చట్టం అనేటువంటిది అడ్డొస్తుంది. ఈ చట్టాన్ని తీసేయాలన్నట్లయితే కేవలము మాట చేత తీసేయడం దేవుని నీతి కాదు. కనుక ఈ సమయంలో ఆ యొక్క చట్టాన్ని తీసేయటానికి అమలు పరచాలి. ఏదైతే దేవుని నీతి ఉందో దాన్ని అమలు పరచాలి. పాపము చేయవాడు మరణించాలని ఒక చట్టం ఉంది. కనుక ఇక్కడ ఈ స్థితిలో పరలోకపు తండ్రి ఆలోచన మనకు బదులుగా మరొక ఆయన్ని నియమించి ఆయనను ఆ శిక్ష విధించారు. ఆయనే ప్రభు అయినటువంటి క్రీస్తు. కనుక ఆయన ఏం చేశాడు? తన కుమారుని పంపించాడు. కనుక మనం పాపపు స్థితిలో ఉన్నప్పుడు, మనం బురదలో ఉన్నప్పుడు వాటిని కడిగి పవిత్రపరిచి దేవునితో సమాధానపరచటానికి ఏర్పాటు కూడా ఆయనే చేశాడు. చూడండి, శాంతి ఆయనే ఇస్తున్నాడు, శాంతి అనుగ్రహించటానికి ఏర్పాటు మార్గాన్ని కూడా ఆయనే అనుగ్రహిస్తున్నాడు. ఇంత చక్కగా దేవుని యొక్క ప్రణాళికలో మనమంతా కూడా దేవుని సముఖంలో శాంతి సమాధానాలతో జీవించాలని ఆలోచన చేస్తున్నట్లయితే మానవుడు ఏం చేస్తున్నాడు? తన సొంత ఆలోచన చేత, తన సొంత వివేకం చేత శాంతి అనేటువంటిది కల్పించుకుంటున్నాడు. కానీ అది నిజానికి శాంతిని ఇవ్వట్లేదు. పైపచ్చు అది మానవునికి అనర్థాన్ని కలిగిస్తుంది. అతని కుటుంబానికి, జీవితానికి, ఆరోగ్యానికి అనేక విషయాల్లో లోకమిచ్చే ఆనందం వలన అనారోగ్యం కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. కానీ నిజమైనటువంటి ఆనందం కలగట్లేదు. కనుక దేవునిచ్చేటువంటి ఆ మహాశాంతి అనేటువంటిది క్రీస్తు ప్రభు ద్వారా వచ్చింది. ఆ క్రీస్తు ప్రభు శాంతిలో నిల్చున్నటువంటి నీవు మరలా దేవునితో సమాధానపరచబడేటువంటి అవకాశం లభిస్తుంది.
హెబ్రీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. చూడండి, ఆయన రక్తం వలన ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడ్డాము. మనకిప్పుడు ఒక ధీమా ఉంది. ఆయన రక్తం ద్వారా, క్రీస్తు ప్రభు రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎప్పుడైతే నీతిమంతులుగా తీర్చబడ్డామో, మనం యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో చూసాం, మన అపరాధములు ఆయనకి మనకి అడ్డుగా వచ్చినాయి అంట. మనకి ఆయనకి అడ్డుగా వచ్చినప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామంటే దేవునికి వ్యతిరేక దిశలో ఉన్నాం. దేవునికి వ్యతిరేక దిశలో అంటే దేవుని యొక్క ఉగ్రత కింద జీవిస్తున్నాం. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు రక్తము మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దిందో, మనం ఎప్పుడైతే నీతిమంతులుగా అయిపోయామో, ఈ మధ్యలో ఉన్నటువంటి అపరాధాలు అనేటువంటి తీసివేయబడ్డాయి. ఇంకా అవరోధం ఏమీ లేదు, అడ్డేమీ లేదు. ఇప్పుడు దేవునికి వ్యతిరేక దిశలో లేం, సవ్య దిశలోనే ఉన్నాం, ఆయనతో ప్రత్యక్షంగా ఉన్నాం. కనుక ఇప్పుడు మనకు అనుగ్రహింపబడేటువంటి మరి వాగ్దానం ఏంటంటే, మరింత నిశ్చయముగా ఆయన ఉగ్రత నుండి రక్షింపబడ్డాం. ఇప్పుడు ఉగ్రత అనేటువంటి భయం లేదు మనకి. ఏ స్థితిలో ఉన్నాం మనం? దేవునితో సమాధానకరమైనటువంటి స్థితిలో ఉన్నాం. రేపొద్దుట ఉగ్రత వచ్చినా తీర్పు వచ్చినా మనకు భయం లేనటువంటి పరిస్థితి. మరింత నిశ్చయముగా అంటుంది ఈ యొక్క పరిశుద్ధ లేఖనాలు. కనుక మరింత నిశ్చయముగా అంటే గ్యారంటీ ఉంది. ఏం గ్యారంటీ అన్నట్లయితే, క్రీస్తు ప్రభు రాకడొచ్చినప్పటికీ కూడా మాకు భద్రత ఉంది. ఆయనతో ఉండేటువంటి శిక్షకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ఇబ్బంది మాకు లేదు అనే విషయాన్ని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవునితో సమాధానం అనేటువంటి విషయాన్ని మరొకసారి మనం అవలోకనం చేసుకున్నట్లయితే, మొట్టమొదటిగా సమాధానమునకు శాంతికి కారణము తండ్రి అయి ఉన్నారని, మరి అయితే ఆ శాంతిని పొందుకోవటానికి మనకు అపరాధములు అడ్డుగా వచ్చినాయని, వాటిని తొలగించటానికి ప్రభు అయినటువంటి క్రీస్తు ఇచ్చేటువంటి అనుగ్రహించేటువంటి రక్షణ లేక శాంతిలో మనం ఉన్నట్లయితే తద్వారా దేవుని శాంతిని పొందుకుంటామని చూశాం. ఈ శాంతిని అనుగ్రహించటానికి కూడా పరలోకపు తండ్రే మనకు సహాయం చేసి ఆయన తన కుమారుని పంపించి మనము అనుభవించవలసినటువంటి శిక్షను ఆయన తన కుమారునిపై మోపి ఈ శిక్షను మనపై నుంచి తొలగించారు. అంటే మనం ఎప్పుడైతే ఆయనను హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నామో, క్రీస్తు రక్షణలో నిలిచి ఉంటున్నామో, అప్పుడు క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి మనకు అనుగ్రహించబడుతుందని చూశాం. కనుక ఆ రీతిగా నీతిమంతులుగా తీర్చబడే ప్రక్రియ ఉంది. మనం ఇంకా ఈ యొక్క దేవుని అనుగ్రహించేటువంటి శాంతి విషయంలో మనం ఇంకా ధ్యానం చేయవలసింది ఉంది. రేపటి దినాన్ని దాన్ని కొనసాగిందాం. అయితే ఈ దిన పాఠంలో మనం ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటిగా మనము నీతిమంతులుగా తీర్చబడాలి. నీతిమంతులుగా తీర్చబడ్డానికి మన దగ్గర శక్తి సామర్థ్యాలు సరిపోవు, మన జ్ఞానం సరిపోదు. అయినప్పటికీ దేవుడే తన కృపను బట్టి మరి క్రీస్తు ప్రభు ద్వారా మనలను నీతిమంతులుగా తీర్చుతున్నారు. మనం ఎప్పుడైతే మరి రక్షణలో ఉంటున్నామో, క్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నామో, మన పాపములను విడిచిపెట్టి క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి రక్షణలోనికి, బాప్తిసంలోనికి వెళుతున్నామో, మనము ఆ యొక్క స్థితిని పొందుకుంటున్నాం.
మనం పరిశుద్ధులుగా, పవిత్రులుగా అంగీకరించబడి ఆయన కొరకు ప్రత్యేకింపబడినటువంటి జనాంగంగా మనం పిలువబడుతున్నాం. కనుక ఆ స్థితిలో నువ్వు ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. కనుక ఎవరైనా సరే మరి దేవుని యొక్క మరి ప్రేమను ఆహ్వానించబడేటప్పుడు నిర్లక్ష్యం చేస్తున్నారేమో ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్లయితే దేవుడు ఇప్పటికీ కూడా తన ప్రేమను వెల్లడిపరుస్తున్నారు. మనము మరి దేవుని యొక్క సన్నిధిలో నీతిమంతులుగా తీర్చబడాలని, ఆయన ఇచ్చేటువంటి శాంతిని పొందుకోవాలని దేవుని యొక్క సంకల్పము. కనుక మరి ఆయన ఇచ్చేటువంటి ఆహ్వానాన్ని తిరస్కరించకుండా నేడే రక్షణ దినంగా భావించి ఆయన ఇచ్చినటువంటి సదవకాశాన్ని మనము మరి ఒప్పుకొని ఆ ప్రకారంగా ఆ యొక్క సదవకాశాన్ని వినియోగించుకున్నట్లయితే సదాకాలము ఆయనతో ఉండేటువంటి చక్కని అవకాశం లభిస్తుంది. ఒకవేళ నిర్లక్ష్యం చేసినట్లయితే అదిగో ఆ శిక్షలో మనం కూడా ఉండబోతున్నాం. కనుక అతి భయంకరమైనటువంటి స్థితిలో ఉండకుండా దేవుడిచ్చేటువంటి శాంతిని పొందుకోవాలని దేవుని వాక్యపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుడు ఆ శక్తిని, సామర్థ్యాన్ని మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం.